కర్నూలు జిల్లా పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో అమాంతంగా పడిపోయిన టమాటా ధర. టమాటాకు గిట్టుబాటు ధర లేదంటూ రోడ్డుపై బైఠాయించిన రైతన్నలు. టమాటాకు మద్దతు ధర ప్రకటించాలంటూ మార్కెట్ వద్ద రైతులు నిరసన వ్యక్తం చేయడంతో స్తంభించిన ట్రాఫిక్. కిలో టమాటా రూపాయికి కూడా కొనుగోలు చేయడం లేదంటూ రైతుల ఆగ్రహం.
గిట్టుబాటు ధర రైతులకు, గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర రైతులకు, గిట్టుబాటు ధర రైతులకు, రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రైతులకు, రైతులకు గిట్టుబాటు ధర రైతులకు, రైతులకు. ఇంతమంది ఉన్నాము. గంటల సేపు నిలబడతారు. రైతులకు, రైతులకు, గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు, రైతులకు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి రైతులకు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి రైతులకు, రైతులకు, రైతులకు.